Hi friends, welcome to our channel Nissy Abhi lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ హ్యాపీ sunday అండి. ఇది వచ్చేసి sunday vlog అండి. పిల్లలకైతే sunday స్కూల్ ఉంది. అక్కడికైతే చర్చ్ అయిపోగానే sunday స్కూల్కి తీసుకొస్తాం అనమాట. sunday స్కూల్కి వచ్చి నేను ఇంకా ఏంటి అలా వేపుతున్నాను అనుకుంటున్నారా? అవి ఏమీ లేదండి. అదే సున్నుండలు చేసేటప్పుడు చెప్పాను కదా, మా అత్త వాళ్ళ అబ్బాయికి సున్నుండలు పంపిస్తున్నాను, తన కోసమే అని చెప్పేసి ఒక రెండు కేజీలు చికెన్ పచ్చడి అయితే పడుతున్నాను తీసుకెళ్ళటాకని చెప్పేసి. బెంగళూరులో ఉంటాడు కదా. ఇక్కడైతే అత్త వచ్చేసి వంట అయితే చేస్తుంది. చుక్కకూర చికెన్ అయితే వండుతుంది అనమాట. ఏం చేస్తున్నావు అంటే చికెన్ చేస్తున్నానని చెప్పింది. ఇంకైతే చర్చికి వచ్చేసి చర్చ్ అయితే చూసుకున్నాం. ప్రేయర్ ఆరాధన అయితే జరుగుతుంది. మా పిల్లలు అల్లరి చూడండి చర్చిలో మామూలుగా ఉండదన్నమాట. మా అభి, నిస్సి, ఆరాధ్య గోల గోల చేస్తారు. ఇంకైతే ఇంకా వచ్చేసి ఇంటికి వచ్చేసి పచ్చడి అయితే పడుతున్నాం అనమాట. చికెన్ ముక్కలు వేయించుకున్నాను, ముందు ఉడకబెట్టి అవి వేయించుకుంటున్నాం పక్కన పెట్టి. ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించేసుకుంటున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఎర్రగా వేగాలన్నమాట. అప్పుడే పచ్చడి టేస్ట్గా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది అనమాట. చూసారా, చికెన్ ముక్కలు వేయించుకుంటున్నాను. ఇప్పుడైతే చికెన్ శనగ నూనె కదా వేసుకొని వేయించుకుంటున్నాం. బాగా ఎర్రగా అయితే అవసరం లేదండి, ఈ కలర్ వచ్చింది నాకైతే సరిపోతుంది. అలా అయితే కొంచెం గట్టిగా లేకుండా మరీ మెత్తగా లేకుండా ఉంటుంది అనమాట. ఇక్కడైతే పచ్చడి మొత్తం కలిపేసి ఆరినాక నిమ్మకాయలు అయితే వేస్తున్నాను అనమాట. నిమ్మకాయ రసం. చూసారా పచ్చడి ఎంత కలర్ఫుల్గా, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదే Sunday vlog. Thank you for watching. Please subscribe my channel. Bye.